Shri గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. సింహరాశి వారికి రాబోతున్నటువంటి జూలై నెల ఎలా ఉండబోతుందనేది చూద్దాం. సింహరాశి వారికి జూలై నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి జన్మరాశిలో సంచారం చేస్తున్నటువంటి కుజుడు, కేతువు వీరిద్దరూ కలిసి యోగం పిశాచి యోగం అనేది జరుగుతుంది. 29వ తారీఖు వరకు ఇది జన్మరాశిలోనే జరుగుతూ ఉంటుంది. ఇది కొంచెం మానసిక చింతన కలిగిస్తూ ఉంటుంది. కొన్ని విషయాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, అనుకోని తగాదాలు, అనుకోని గొడవల వల్ల అనవసరమైనటువంటి చిక్కులు ఏర్పడుతూ ఉంటాయి. పోలీస్ పంచాయతీలు మరియు అదేవిధంగా మానసిక చింతకి గల కారకంగా ఉంటాయి. మీరు అనాలి అని అనుకోరు, కానీ కోపానికి కారకంగా తయారై ఆ కోపానికి కారకంగా జరిగేటువంటి తదుపరి పరిణామాల వల్ల కొంచెం బాధను కలిగించే విధంగా ఉంటుంది. అదేవిధంగా మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోనూ, లక్కీ డ్రాలు, లక్కీ డిప్పుల విషయంలోనూ ఇన్వెస్ట్మెంట్స్ చేయటం, వాటి ద్వారా మోసపోవటం అనేది ఈ రోజుల సంఘంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యేటువంటి ఒక స్థితికి తీసుకొచ్చే మోసాలు జరగడానికి కారకంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశిలో ఉండేటువంటి వారు గమనించినట్లయితే ఈ యొక్క నెలలో ఉద్యోగపరంగా మంచి అవకాశాలు అందిపుచ్చుకోగలుగుతారు. మీరు చేస్తున్నటువంటి కష్టానికి వర్క్ ప్రెజర్ ఏదైతే ఉందో ఆ వర్క్ ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా ఆ వర్క్ ప్రెజర్లో కూడా ఒక మంచి ప్రతిభని కనబరిచి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ విషయంలో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. విద్యార్థులు కూడా విద్యా సంబంధితమైన విషయాల్లో మంచి పురోగతిని చూపించగలుగుతారు. ఒక మంచి వృత్తిపరంగా అంటే మీరు చేస్తున్నటువంటి వృత్తిలో బాగా రాణించగలుగుతారు, అవకాశాలు అందిపుచ్చుకుంటారు. అదేవిధంగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు, ఒక మంచి ర్యాప్ ఓవర్ బిల్డ్ చేసుకో ఉంటారు. లైఫ్లో ఎలాగైనా సరే ఎదగాలంటే ఇటువంటి ఒక మంచి రిలేషన్షిప్ అనేది అవసరం అనే విధంగా భావించగలుగుతారు. ఇది మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. వాటితో పాటు విద్యార్థులు బాగా విద్యలో సంబంధితమైనటువంటి విషయాల్లో రాణించగలుగుతారు. వ్యాపార పరంగా సంపాదనలో ఎక్కువ భాగం టర్న్ ఓవర్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా దానిలో బిజినెస్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అనుకోని అప్పులు, తీసుకున్నటువంటి అప్పులకి వడ్డీలు కట్టాల్సినటువంటి పరిస్థితి, ఎవరి కోసమో తీసుకున్నటువంటి అప్పుకి మీరు వడ్డీ కట్టాల్సినటువంటి పరిస్థితి అప్పుడప్పుడు అర్థం కానటువంటి విషయంగా ఉంటుంది. కట్టను అంటే అది ఎటువంటి పరిణామాలకి దారితీస్తుందో అనేటువంటి ఒక బాధ కలుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వైవాహిక జీవితంలో అనుకోని సమస్యలు, ముఖ్యంగా అత్తామామలు మధ్యలో దూరి మూడో వ్యక్తి ప్రమేయాలు జరిగి బాంధవ్యాలు, వైవాహిక బంధాల మధ్యలో వాటిని పెద్దగా సృష్టించేటువంటి వారు ఎక్కువగా తయారవుతుంటారు.
మీరు ఎంత కలిసి ఉండాలని చెప్పి మీరు ప్రయత్నం చేస్తున్నా సరే ఈ మూడో వ్యక్తి దూరి వైవాహిక జీవితంలో కష్టాలు కలిగిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని తెలిసి మానసికంగా బాధపడుతూ ఉంటారు. రాశిలో ఉండేటువంటి వారు వృత్తిపరంగా వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. కానీ చిన్న చిన్న సమస్యలు మానసిక చింతకి గల కారకంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు real estate contractors, real estate సంబంధితమైన వ్యవహారాలు చేసేటువంటి వారికి జాగ్రత్తలు అనేవి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఇన్వెస్ట్మెంట్స్, ముఖ్యంగా లిటిగేషన్ భూముల్లో ఇన్వెస్ట్మెంట్ చేయటం, వాటి వల్ల ప్రభావాన్ని కొని తెచ్చుకోవటం అనేది కష్టాన్ని కలిగించే విధంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరియు అదేవిధంగా మీరు రాసినటువంటి వ్యాసాలకి, చేసినటువంటి మంచి పనులకి సంఘంలో గౌరవము, గుర్తింపు పొందడం అనేది ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. ఈ పిశాచి యోగం ఏదైతే జన్మరాశిలో జరుగుతున్నదో దాని ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వచ్చినప్పటికీ ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేటువంటి విషయంలో ఆలోచన అనేది ఎక్కువ కలుగుతూ ఉంటుంది. అనుకోని ప్రయాణాలు జరగటం, వాటి ద్వారా శరీరం ఒడిదుడుకులకి లోనవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది. వయోవృద్ధులు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోండి. విలువైనటువంటి డాక్యుమెంట్స్ విషయంలో ఎక్కడ పెడుతున్నాం ఆ విలువైనటువంటి డాక్యుమెంట్స్ అనే విషయం గురించి కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. పెట్టేటువంటి డాక్యుమెంట్ ఎక్కడ పెడుతున్నాం, వాటి గురించి పరిరక్షించుకోవాలి అనేటువంటి ఆలోచన ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా శని రాశి వారికి అంత సానుకూలమైనటువంటి స్థితిలో లేడు. వయోవృద్ధులు ఆరోగ్యపరంగా కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు విషయంలోనూ, జుట్టు రాలిపోవడం అనేటువంటి సమస్యకి శరీరంలో పెరుగుతున్నటువంటి ఉష్ణం కారకంగా ఉంటుంది, అంటే వేడి కారకంగా ఉంటుంది. శని అష్టమంలో సంచారం చేస్తున్నప్పుడు దాని యొక్క ప్రభావం అనేది అదే విధంగా ఉంటుంది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు వైవాహిక జీవితం విషయంలోనూ అదేవిధంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. సప్తమంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్నది, అష్టమంలో శనిగ్రహ సంచారం జరుగుతున్నది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి 16వ తారీఖు తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలకి ఖర్చు అనేది కొంచెం హేతుబద్ధంగా జరగాలనుకుంటారు. ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కష్టంతో సంపాదిస్తున్నటువంటి డబ్బు. ఈ ఖర్చు ఎలా పెడుతున్నాము, ఏ విధంగా ఖర్చు పెడుతున్నాము అనేటువంటి విషయాల్లో ఆన్లైన్ షాపింగ్లకి ఒక ఎండ్ కార్డు పరకాలనుకుంటారు. ఎంత కుదించుకున్నా సరే ఖర్చు అనేది జరుగుతూనే ఉంటూ ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి కొన్ని కొన్ని కష్టాల నష్టాల నుంచి కాపాడే విధంగా ఉంటుంది. అనుకోని కష్టాల నుంచి కాపాడుతూ ఉంటుంది. కంటికి కనపడినటువంటి కష్టాలకి జరిగేటువంటి కొన్ని కష్టాలకి దగ్గరగా వచ్చి దూరంగా జరిగిపోతూ ఉంటాయి కొన్ని కష్టాలు. వాటికి గురువే హేతుబద్ధంగా మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు. అదేవిధంగా పిల్లల యొక్క ఎదుగుదల, మానసిక ప్రవర్తన కొంచెం ఆనందదాయకంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కొంచెం మంచి స్నేహితులు తోడ్పడటం జీవితంలో, వారి సహాయము, వారి యొక్క సహకారము మన యొక్క మంచి గుణాలకి తగినట్టు విధంగా ఉంటుంది. కానీ నిస్వార్థంగా ఓపెన్గా మాట్లాడేటువంటి మీ మనస్తత్వం కొన్ని కష్టాలకు కూడా తెచ్చే విధంగా ఉంటుంది. మీరు ఓపెన్గా మాట్లాడాను అనుకుంటారు, కానీ ఎదుటివారి మనస్సు అది నొప్పించుకుంటూ ఉంటుంది. ఇక నొప్పించుకునే మనస్తత్వంతో వారు మీ మీద ఏర్పరచుకునేటువంటి వైషమ్యం ఏదో ఒక రోజు నాకు కష్టాన్ని తెచ్చిపెడుతుంది అనేటువంటి కొన్ని భయాన్ని కలిగించే విధంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలతో పాటు కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా ఇచ్చే విధంగా ఉంది. ఆ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రాశిలో ఉండేటువంటి వారు 29వ తారీఖున ఈ పిశాచి యోగం అనేది కంప్లీట్ అవుతుంది. కుజుడు యొక్క స్థానచలనం అనేది జరుగుతుంది 29వ తారీఖున. అది కొంచెం రిలీఫ్ని ఇవ్వగలుగుతుంది. ఆరోగ్యపరంగాను వయోవృద్ధులకి కొంచెం రిలీఫ్ ఫ్యాక్టర్గా ఉంటుంది. కానీ ఆ 29వ తారీఖు తర్వాత ఇక వివాహ పునర్వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటారు. కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లోనూ చిక్కుముడులు విప్పుకోవాలి, చిన్న చిన్నగా అయినా సరే జీవితం అనేది ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఎక్కువగా నమ్ముతారు. ఆ విషయంలో కొంచెం సానుకూలమైనటువంటి స్థితి ఏర్పడుతూ ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క నెల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది చూద్దాం. ఈ నెలలో ఈ రాశిలో ఉండేటువంటి వారు సూర్యారాధన అనేది చేసుకోండి. 16వ తారీఖున తర్వాత నుండి సూర్య నమస్కారాలు ఎక్కువగా చేయండి. సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. తామ్రపాత్రలో నీటిని సేవించండి. వాటితో పాటు కుజగ్రహ మంత్రజపం చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. సింధూరాన్ని ధరించండి. మరియు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. దుర్గాదేవికి పూజ చేసినటువంటి కుంకుమని ధరించండి ప్రతిరోజు. స్వస్తి.